Good evening, welcome to Turpu TV. Palasa మున్సిపాలిటీకి సుమారు 122 కోట్ల మౌలిక సదుపాయాల కొరకు ఎమ్మెల్యే గౌతు శిరీష రాష్ట్ర ప్రభుత్వంతో మంజూరు చేయించారు. పలాస మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కృషి చేసిన ఎమ్మెల్యే గౌతు శిరీషకు కృతజ్ఞతలు చేసిన మున్సిపాలిటీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి బాణసంచులు కాల్చి ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. పలువురు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన వారు కనీసం మున్సిపాలిటీ అభివృద్ధికి ఎలాంటి నిధులు మంజూరు చేయలేకపోయారని, మహిళా ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినా సరే చాలా ఓర్పు, సహనంతో ప్రభుత్వం నుండి నిధులు మంజూరు చేయించారు అని ఎమ్మెల్యే గౌతు శిరీషకు రుణపడి ఉంటాము అని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శిరీషమ్మ గారు మన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ చిరకాలంగా కోరిక, నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉంది ఈ ప్రాంతంలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సుమారుగా 122 కోట్లు ప్రపోజల్ పెట్టి దాన్ని ఆమోదం కూడా తెలియజేసినందుకు ఆవిడికి మున్సిపాలిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. ఆవిడ వచ్చిన వెంటనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ క్రమంలో రైతులకి సాగునీరు, ప్రజలకందరికీ తాగునీరు ఇచ్చే క్రమంలో ఆవిడ సఫలీకృతమయ్యారని అందరూ కూడా గ్రహించాలి. ఆవిడకి ఈ నియోజకవర్గం ప్రజలందరూ రుణపడి ఉంటారు. ఈ మున్సిపాలిటీ ప్రజలు కూడాను రుణపడి ఉంటారు. ప్రతి ఒక్కరు కూడాను ఆవిడని ఆశీర్వదించి ఆవిడికి అన్ని విధాలా సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు అసెంబ్లీలో మన శిరీషమ్మ గారు మరి ఈరోజు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి అర్బన్ డెవలప్మెంట్ కింద 122 కోట్లు మనకి రావడం జరిగింది. ఆవిడకైతే ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అందరం కూడా. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా మన మున్సిపాలిటీలో వాటర్ సమస్య ఉన్నప్పటికీ కూడా మరి ఆ వాటర్ సమస్య మీద మాట్లాడుతూ, అలాగే శానిటేషన్ మన మున్సిపాలిటీలో శానిటేషన్ క్లియరెన్స్ వల్ల, అలాగే ఎన్నో కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి వార్డుల్లో ప్రతి దగ్గర కూడా జరగడం జరిగింది. మరి మేడం గారు ఎప్పుడు ఎన్నడూ లేనట్టుగా 122 కోట్లు మన మున్సిపాలిటీకి శాంక్షన్ చేయడం వల్ల మనందరం కూడా హర్షిస్తూ, మరి ఆవిడ ఎప్పుడు కూడా 10 కాలాలు మన నియోజకవర్గంలో అధికారంలో ఉండాలని మనందరం కూడా కోరుకుంటూ, మరి ఎప్పుడు లేని మనకు మన ఈ ఓవర్ బ్రిడ్జి అయితేమి, మరి ఇక్కడ కేంద్ర విద్యాలయం అయితేమి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన మున్సిపాలిటీకి రావడం కూడా మరి అంతా మన శిరీషమ్మ గారు నిధులుగా రావడం వల్ల కూడా జరిగింది. ఆవిడకి ఎన్నడూగా మనందరం కూడా ఈ జిల్లా ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ రాష్ట్రం అంతా కూడా చూస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాని, ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా మేడం గారికి మరవకూడదనే ఉద్దేశంతో అందరూ కూడా ఆవిడకి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రత్యేకించి ఈరోజు పలాస కాశీబుగ్గ పుర ప్రజలందరికీ ఒక శుభవార్త తెలియపరిచే సందర్భం. గడిచిన ఎన్నికల్లో పలాస నియోజకవర్గంలో గెలుపొందినటువంటి మనందరి ప్రీతమ నాయకురాలు శ్రీమతి గౌతు శిరీష గారు ప్రచారంకి వెళ్లే సందర్భంలో పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ నుండి ప్రతి ప్రాంతం నుండి ప్రధాన సమస్యల్లో ఒకటైనటువంటి సమస్య త్రాగునీటి సమస్య. ఈ త్రాగునీటి సమస్యను తీర్చండి అని ప్రతి ప్రాంతంలో కూడా మహిళలు ఆమెకు విన్నవించుకునేటువంటి సంఘటన గుర్తుంచుకొని ఆమె ఎన్నికల్లో ఒక మాట ఇచ్చారు. వ్యవసాయదారుడికి ప్రతి చేనికి నీరందించడమే కాదు, పలాస కాశీబుగ్గ పురపాలక సంఘ ప్రజలందరికీ త్రాగునీరు అందించే ఒక డెటర్మినేషన్ తో పనిచేసే వ్యక్తిగా ఈ రోజు రుజువైంది. ఆమె చేసినటువంటి ప్రయత్నం పుర ప్రజలకి తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 126 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కలిపి ఉన్నటువంటి విషయంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 15 కార్పొరేషన్లు, మున్సిపాలిటీలకి 1702 కోట్ల రూపాయలు తాగునీటి గురించి వెచ్చించడం జరిగింది. అందులో మన భాగ్యం ఏంటంటే, ఈ పలాస కాశీబుగ్గ పుర ప్రజల భాగ్యం ఏంటంటే, ఉత్తరాంధ్రలో ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఈ శ్రీకాకుళంలో పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి 121.99 కోట్లు, అంటే 1 లక్ష తక్కువ 120 కోట్ల గ్రాంట్ని తెప్పించే ప్రయత్నం చేశారు. Municipal administration, urban development department ద్వారా ఎన్హెచ్పికి, నేషనల్ హౌసింగ్ బ్యాంక్కి ప్రతిపాదనలు వెళ్ళడం జరిగింది. అతి త్వరలో ఈ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, అంటే డిపిఓ అంటారు, డిపిఆర్ అంటారు, ఈ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ద్వారా మనకి ఈ ప్రాంతానికి రాబోతుంది. ఈ నిధులతో ప్రతి ఒక్క వార్డుకు కూడా, ప్రతి ఒక్క వీధికి కూడా నీరు అందించే సంకల్పం అయితే జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఒక ఘన చరిత్ర. గడిచిన 5 ఏళ్ల కాలంలో ఇప్పుడే బాబురావు గారు చెప్పారు, గతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మంత్రిగా ఉన్నటువంటి సీదిరి అప్పలరాజు ఒక ఎమ్మెల్యేగా సమర్థుడిగా రుజువు చేసుకున్నాడు, ఒక మంత్రిగా రుజువు చేసుకున్నాడు. పలాస కాశీబుగ్గ పురపాలక సంఘ అభివృద్ధి కోణంలో ఒక్కసారి ఆలోచిస్తే, పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో ఉన్నటువంటి ఆదాయం వలనే అభివృద్ధి జరిగింది కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా తెచ్చుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి గతంలో మనం ఎదుర్కొన్నాం. కానీ గడిచిన 20 నెలల కాలంలో ఈ పురపాలక సంఘంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతి ప్రాంతంలో రోడ్లు అవుతున్నాయి, ప్రతి ప్రాంతంలో డ్రైనేజీలు అవుతున్నాయి, ప్రతి వీధికి లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రతి ఇంటికి కూడా నీరు అందించే ప్రయత్నం అతి త్వరలో జరగబోతుందని 122 కోట్ల రూపాయల నిధులు తెప్పించడం అనేది ఈ మున్సిపల్ చరిత్రలో ఎవ్వరికీ సాధ్యపడని విషయం. అది ఒక్క శిరీష గారికే సాధ్యపడిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అమ్మా శిరీష గారు, ఈ పలాస కాశీబుగ్గ ప్రజలు ఎల్లప్పుడూ మీకు రుణం తీర్చుకుంటారు. మీరు చేసినటువంటి సహకారం సామాన్యమైనది కాదు. ఈ ప్రాంత ప్రజలు దార్తను తీర్చే ప్రయత్నం చేశారు. మీకు హృదయపూర్వకంగా పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం ఇక్కడ ఉన్నాం, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామమ్మా. వీలైనంత త్వరలో ఈ ప్రాజెక్టు ఈ ప్రాంతంలో అమలు పరిచేటట్టు మరింత కృషి చేసి చేస్తారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ పలాస నియోజకవర్గంతో పాటు పలాస పట్టణం ప్రాంత సమస్యలన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. టీవీల్లో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితే ప్రతిరోజు ఒక పద్ధతిగా అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నించడంతో ఊరుకోకుండా సమాధానం తెప్పించే ప్రయత్నం చేయడం, తద్వారా నిధులు
పలాస నియోజకవర్గ ప్రజలకు మనం ఎంతో శిరీషమ్మ గారికి రుణపడి ఉన్నాం. మన ప్రభుత్వం కూడా ప్రభుత్వం వచ్చి 20
దినము సునిదినం. అయితే ఈ రోజు మన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి 122 కోట్లు మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు మరి తెచ్చి మన పలాస కాశీబుగ్గ అభివృద్ధికి తోడ్పడుతున్నారంటే మరి మన రాష్ట్ర చరిత్రలో, మన జిల్లా చరిత్రలో, మన పలాస నియోజకవర్గం చరిత్రలో ఇది ఒక మైలురాయిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు ఇక్కడ ఎంతో మంది పరిపాలించారు, మంత్రులుగా చేశారు, కేబినెట్ మంత్రులుగా చేశారు, కానీ ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం నుండి తెప్పించారా పెద్దలు అన్నట్టుగా. అది ఒక్క 20 నెలల్లో తొలిసారి మొదటిసారి ఎమ్మెల్యేగా ఒక ఆడబిడ్డ చేసి ఈవేళ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ మరి జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఒక సుందరమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని తన సంకల్పంతో.
అయ్యా అందరికీ నమస్కారం. పలాస కాశీబుగ్గ చరిత్రలో తాగునీరు కోసం ఇది ఒక సువర్ణాధ్యాయం అని చెప్పక తప్పదు. పలాస ఎమ్మెల్యేగా శ్రీమతి గౌతు శిరీష గారు ఎన్నికైన తర్వాత ఇటు రూరల్ ప్రాంతానికి కానీ అర్బన్ ప్రాంతానికి కానీ ఆవిడ అహోరాత్రులు కూడా శ్రమించి అనేక ప్రపోజల్స్ తయారు చేసి మండలం వైజ్ మండలాలకు కూడా ఏంటంటే తాగునీరు కోసం, సాగునీరు కోసం వారికి కొన్ని ప్రపోజల్స్ తయారు చేసి అటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఇటు అలాగే ఇటు పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్, ఇటు మున్సిపల్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లకు కూడా మొత్తం పైన డెవలప్మెంట్, శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ ఇవన్నిటి కోసం ఏంటంటే ముఖ్యంగా పలాస కాశీకు మున్సిపాలిటీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడానికి ఈ తాగునీరు, శానిటేషన్ ఇవన్నీ కూడా ఏంటంటే ఏ మున్సిపాలిటీలో పుష్కలంగా ఉంటాయో ఆ మున్సిపాలిటీ బాగుంటుంది, అక్కడ ప్రజానీకం బాగుంటారనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు అనేక ప్రపోజల్స్ తయారు చేశారు. ఆ ప్రపోజల్స్ అంటే సుమారుగా మన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి 122 కోట్ల రూపాయలు ప్రపోజల్స్ తయారు చేసి ఇవన్నీ కూడా అర్బన్ డెవలప్మెంట్ కి పంపించడం జరిగింది. అర్బన్ డెవలప్మెంట్ కూడా